train journey చేసేవారికి తత్కాల్ టికెట్ ప్రయారిటీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెగ్యులర్ టికెట్లు అందుబాటులో లేని సమయంలో ప్రతి ఒక్కరూ తత్కాల్ టికెట్లను బుక్ చేస్తూ ఉంటారు. అయితే వీటిని ఎప్పుడు పడితే అప్పుడు బుక్ చేసుకోవడానికి కుదరదు. తత్కాల్ టికెట్లు కావాలంటే ట్రైన్ బయలుదేరడానికి కనీసం 24 గంటల ముందు అవకాశం ఉంటుంది. అది కూడా ఏసీ టికెట్లు కావాలంటే ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు అందుబాటులో ఉంటాయి. నాన్ ఏసీ అంటే స్లీపర్ టికెట్లు కావాలంటే ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అయితే ఈ తత్కాల్ రిజర్వేషన్ టికెట్లు దొరకడం అంత ఈజీ కాదు. చాలామంది ఈ టికెట్లను బుక్ చేసే లోపే సమయం అయిపోతుంది. అయితే మీరు వేగంగా తత్కాల్ ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటే ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. IRCTC website లేదా యాప్లో కొన్ని ఈజీ టిప్స్ ఫాలో అయితే తత్కాల్ ట్రైన్ టికెట్ను సులభంగా బుక్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. IRCTCలో తత్కాల్ టికెట్ బుక్ చేసుకోవాలనుకునే వారు తప్పనిసరిగా IRCTC account కలిగి ఉండాలి. మరొకసారి చెప్తున్నా, IRCTCలో తత్కాల్ టికెట్ బుక్ చేసుకోవాలనుకునే వారు తప్పనిసరిగా IRCTC account కలిగి ఉండాలి. ఒకవేళ మీరు ఈ అకౌంట్ లేకపోతే నేను ఇక్కడ ఇచ్చిన లింక్ చూడండి. వెబ్సైట్ లేదా IRCTC app open చేసి అకౌంట్ క్రియేట్ చేయొచ్చు. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత my account సెక్షన్పై క్లిక్ చేయండి. ఆ తర్వాత మాస్టర్ జాబితాను సెలెక్ట్ చేసుకోవాలి. అందులో మీ పేరు, వయస్సు, జెండర్, పుట్టిన తేదీ వివరాలు, ఫుడ్ డీటెయిల్స్, కావలసిన బెర్త్, సీనియర్ సిటిజన్, మీ ID card select చేసి దాని నెంబర్ వంటి వివరాలన్నింటినీ ముందే ఈ యాప్లో యాడ్ చేసుకోవాలి. ఏసీ తత్కాల్ టికెట్స్ కావాల్సిన వారు IRCTC website లేదా యాప్ను ఉదయం 9 గంటల 57 నిమిషాలకు, స్లీపర్ టికెట్ల కోసం 10 గంటల 57 నిమిషాలకు లాగిన్ అవ్వాలి. అలాగే లాగిన్ అయిన వెంటనే ప్లాన్ my journey tab కింద ఎవరైతే జర్నీ చేయాలనుకుంటున్నారో వారి పేర్లను సెలెక్ట్ చేసుకోవాలి. అనంతరం స్టేషన్ పేర్లను టైప్ చేసి జర్నీ చేసే డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఒక PNR నెంబర్పై గరిష్టంగా 4 తత్కాల్ టికెట్లను మాత్రమే బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. అనంతరం మీరు టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటున్న కోచ్ సెలెక్ట్ చేసుకొని జర్నీ చేసే వారి వివరాలను ఎంటర్ చేయాలి.
అయితే వారి వివరాలను మాస్టర్ జాబితాలో సేవ్ చేయడం వల్ల అక్కడ ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతాయి. ఆ వివరాలన్నీ ఒకసారి చెక్ చేసుకొని డైరెక్ట్గా పేమెంట్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసి పేమెంట్ పూర్తి చేసిన తర్వాత my booking ట్యాబ్లో మీ టికెట్స్ చూసుకోవచ్చు. టికెట్ కన్ఫర్మ్ అయితే మీ మెయిల్ ఐడికి, మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కు సీట్ల నెంబర్లు, కోచ్ వివరాలు, పిఎన్ఆర్ నెంబర్తో సహా అన్ని వివరాలు వస్తాయి. కాబట్టి ముందుగా మాస్టర్ జాబితాలో ప్రయాణికుల వివరాలను యాడ్ చేయడం వల్ల చాలా వేగంగా తాత్కాలిక టికెట్లను పొందొచ్చు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ని మీకు కావాలనుకుంటే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.